అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఓ అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అయితే అందుతుంది. ఈరోజు మీకు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారము అందుతుంది. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం కూడా ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్థానచలనం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. నూనె లాభం పొందుతారు. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండటం చాలా అవసరం. ఎలర్జీతో బాధపడేవారు మరి జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఉంటాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగా ఉంటాయి. ప్రయత్న కార్యాలకు ఉన్న ఆటంకాలు తొలగించడానికి ప్రయత్నాలు చేయాలి. వృధా ప్రయాణాల వల్ల అలసట, ఏమీ లాభం అనేది ఉండదు. కుటుంబ కలహాలకు వాటిని దూరంగా ఉంచండి. తలచిన కార్యాలన్నీ అప్పుడు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనారోగ్య బాధలైతే ఉన్నటువంటి వారు డాక్టర్ను సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఆలోచనలు ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. సహోద్యోగులకు సహకరించే అవకాశం లభిస్తుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు ఖరీదు చేస్తారు. మీ మంచి ప్రవర్తన ఇతరుల ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటం వల్ల లాభం చేకూరుతుంది. ఇక మీకు పుణ్యంతో పాటు మీకున్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. మీకు చక్కని మరి దా ఎవరైతే అవివాహితులు ఉన్నారో వారికి వివాహం కొరకు మంచి సంబంధాలు రావడం ప్రారంభమవుతాయి. ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. శత్రు పీడ నివారణ జరిగిపోతుంది. స్త్రీ స్త్రీలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. ఇతరులకు ఇబ్బందిని కలిగించేసే పనులను మానుకోవాల్సి వస్తుంది. వృత్తిలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కలగకుండా అన్నదానం చేయడం వల్ల మేలు కలుగుతుంది. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటేనే మంచిది. ఈరోజు ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభించే ప్రయత్నాలు అయితే చేస్తారు. ప్రయాణాలు వీలైనంత జాగ్రత్తగా ఉండటం మంచిది. కొద్దిగా అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉంది. బంధుమిత్రులతో అనుకోకుండా అపార్థాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో మాటకు చేతకు విలువ పెరుగుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ ఎరుపు. ఇక పరిహారంలో ఈరోజు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. ఓం నమో వెంకటేశాని నూట ఎనిమిది సార్లు జపించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.